నమస్తే, welcome to T V A nine. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఏంటి, pawankalyan చేయాలి. ఎస్, pawankalyan ముఖ్యమంత్రి అయితేనే బాగుంటుంది. అసలు pawankalyan ఎవరు అనుకుంటున్నారు మీరు? లోకల్ అనుకుంటున్నారా? కాదు, నేషనల్ నేషనల్ పొలిటీషియన్. ఆయన నేషనల్ లెవెల్లో ఆయనకు అభిమానులు ఉన్నారు. అలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి చేయాలి. కానీ చంద్రబాబు నాయుడు ఏంటయ్యా, అదేంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఈ మాటలు నేను అనట్లేదు, స్వయంగా వైసీపీకి సంబంధించిన నేతలు ఇప్పుడు pawankalyan గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఉన్నట్టుండి వైసీపీ నేతలకి pawankalyan పై ప్రేమ పుట్టుకొచ్చింది. ఒకప్పుడు దత్తపుత్రుడు అది ఇది అని చెప్పి వాగినటువంటి ఆ నోటి నుండే ఇప్పుడు pawankalyan ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనే మాట వినిపిస్తోంది. దీనికి ఫస్ట్ శ్రీకారం చుట్టింది ఎవరో కాదు, వైసీపీ ఎంపీ vijay sai reddy. ఈ vijay sai reddy కూడా గతంలో చాలాసార్లు పవన్ కళ్యాణ్ని ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడిన సందర్భాలున్నాయి. దత్తపుత్రుడని, ఆయన ఫ్యామిలీ గురించి, ఆయన పర్సనల్ లైఫ్ గురించి ఎన్నో వ్యాఖ్యలు చేశారు. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి ఆయనపై ప్రేమ పుట్టుకొచ్చింది. అస్సలు pawankalyan అంటే ఎవరో తెలుసా? నేషనల్ లెవెల్లో ఆయనకు అభిమానులు ఉన్నారు. అసలు లోకల్ కాదు, నేషనల్. ఆయన్ని సీఎం చేస్తే బాగుంటుంది, ఈ చంద్రబాబు నాయుడు ఏంటయ్యా అని చెప్పి vijay sai reddy అంటున్నారు. ఇంతకీ ఈ vijay sai reddyకి ఉన్నట్టుండి pawankalyan పై ఇంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్, వరుసగా చుట్టుముడుతున్న ఈ కేసుల నుంచి బయటపడటం కోసమే pawankalyan అయితే కరెక్ట్ అన్న వేలో వెళ్తున్నారు వైసీపీ నేతలు. pawankalyan సపోర్ట్ ఉంటే, pawankalyan ఇలా పొగిడితే, కనీసం ఒక చిన్న మాట సపోర్ట్ చేసినా కూడా చాలు, మేము సేఫ్ అనే పరిస్థితికి వచ్చేసారు వైసీపీ నేతలు. అందులో ముఖ్యంగా vijay sai reddy రీసెంట్ గా కాకినాడ పోర్టులో షిప్ ని సీజ్ చేసిన సంగతి తెలిసిందే. సో అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలకి vijay sai reddy కుటుంబానికి సంబంధం ఉంది. సో ఆ కేసులు తన వరకు రాకుండా ఉండాలి అనంటే pawankalyan అనుగ్రహం కావాలి. అందుకనే ఇప్పుడు pawankalyan ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అని vijay sai reddy ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఇంతకీ కాకినాడ పోర్టులో జరుగుతున్నటువంటి అక్రమాలకి vijay sai reddy కుటుంబానికి లింక్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. pawankalyan ఈ మధ్య కాకినాడ పోర్టుకు వెళ్లి అక్కడ ఒక షిప్ ని సీజ్ చేసిన సంగతి తెలిసిందే. కాకినాడ డీప్ పోర్ట్ అంశంలో vijay sai reddy వియ్యంకుడి కంపెనీ అయిన అరబిందో రియాలిటీ పూర్తిగా ఇరుక్కుపోయింది. బెదిరించి కంపెనీలోని వాటాలు రాయించుకున్నారని సిఐడికి పోర్ట్ ఓనర్ కేవీ రావు కంప్లైంట్ చేశారు. కేసు కూడా నమోదైంది. vijay sai reddyతో పాటు వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి, vijay sai reddy అల్లుడి సోదరుడు శరత్ చంద్రారెడ్డిపై లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. దీనిపై ఢిల్లీలో మాట్లాడిన vijay sai reddy చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తాము అధికారంలోకి వచ్చాక ఆయనను అరెస్ట్ చేస్తామని కూడా హెచ్చరించారు. అయితే ఇది సరిపోలేదేమో కానీ కూటమిలో చిచ్చు పెడితే ఈ కేసులపై వెనకడుగు వేస్తారేమో అని కొత్త రాజకీయ వ్యూహం అమలు చేయాలనుకున్నారేమో కానీ ఇప్పుడు pawankalyan పొగుడుతూ మాట్లాడుతున్నారు vijay sai reddy. గతంలో ఇదే pawankalyan ని ఇదే నోటితో దుర్భాషలాడిన vijay sai reddy ఇప్పుడు మాత్రం తెగ పొగుడుతున్నారు. దానికి కారణం తన వియ్యంకుడిని, తన కుటుంబ సభ్యులని కాపాడుకోవటం కోసమే. తన చుట్టూ బిగిస్తున్న ఉచ్చులో నుంచి బయటపడాలంటే పవన్ కళ్యాణే శరణ్యం అనుకుంటున్నాడు vijay sai reddy. మరి chandrababu naidu నుంచి అటు మోదీ నుంచి సేవ్ అవ్వాలి అనంటే ఇప్పుడు pawankalyan అయితేనే కరెక్ట్ అనే దారిలోకి వెళ్ళిపోతున్నారు వైసీపీ నేతలు. ముఖ్యంగా ఈ vijay sai reddy చేసిన వ్యాఖ్యలను చూసి వెంటనే అదే లైన్లోకి వెళ్ళిపోవటానికి మిగతా వాళ్ళంతా కూడా క్యూ కడుతున్నారనమాట. సో vijay sai reddy అలా pawankalyan పొగడగానే మిగతా నేతలంతా కూడా ఇప్పుడు pawankalyan భజన చేస్తున్నారు. pawankalyan అనుగ్రహం పొందారంటే చాలు ఇక మేము సేఫ్ అనుకుంటున్నారు. ఎందుకంటే ఇటు లోకల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా pawankalyan హవా ఏ రేంజ్లో ఉందో మనకి తెలుసు. సో pawankalyan ఏది చెప్తే అది జరిగిపోతుంది అనే వార్తలు అయితే ప్రచారంలోకి వచ్చేసాయి. సో ఈ పరిస్థితుల్లో pawankalyan అనుగ్రహం పొందితే chandrababu naidu నుంచి కూడా మనం సేవ్ అవ్వచ్చు. దీంతో పాటు అటు నేషనల్ వైడ్గా చూసినా కూడా సెంట్రల్ నుంచి ఏదైనా సమస్యలు వచ్చినా అటు మోదీతో కూడా పవన్ కళ్యాణ్కి ఉన్న రిలేషన్ ఏంటి అనేది కూడా తెలుసు. కాబట్టి అటు సెంట్రల్ నుంచి సమస్యలు వచ్చినా కూడా పవన్ కళ్యాణే సేవ్ చేస్తాడు. సో లోకల్ అయినా నేషనల్ అయినా pawankalyan అండ ఉంటే చాలు మేము సేఫ్ అనే పరిస్థితికి వచ్చేసారు వైసీపీ నేతలు. అందుకే ఇప్పుడు అందరూ కూడా pawankalyan pawankalyan అంటూ pawankalyan భజన చేస్తున్నారు. మరి కాకినాడ పోర్టులో pawankalyan ఒక షిప్ ని సీజ్ చేశారు కదా, ఆ షిప్ లో అసలు ఏముంది అనే విషయం చాలా మందికి తెలిసే ఉంటుంది. సో మరొకసారి చెప్తున్నాను, అందులో అక్రమంగా తరలిస్తున్నటువంటి రేషన్ బియ్యం ఉంది. సో ఆ రేషన్ బియ్యం ఎక్కడిది అని అంటే ఆంధ్రప్రదేశ్లో మధ్యతరగతి పేద నిరుపేద కుటుంబాలకి అందజేస్తున్నటువంటి రేషన్ నుంచి అందజేస్తున్నటువంటి బియ్యం, అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇటు స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రజలకు అందిస్తున్నటువంటి ఉచిత బియ్యం అన్నమాట. మరి ఈ ఉచిత బియ్యం పోర్టు ద్వారా అక్రమంగా ఎలా తరలిస్తున్నారు అని అంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ నేను మీకు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. పూర్తి వివరాలు దాంట్లో ఉన్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. మీకు ఈ షార్ట్ కట్లో కూడా ఈ వీడియోలో మరోసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉందో వాళ్ళందరికీ కూడా ఉచితంగా రేషన్ బియ్యాన్ని సరఫరా చేస్తున్న సంగతి తెలిసిందే. ఆ బియ్యాన్ని ప్రజలకి ఉచితంగా అందిస్తున్నట్టే అందించి ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచే పది రూపాయల చొప్పున రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేసి దళారులు ఆ బియ్యాన్ని పాలిష్ చేసి మరొక బియ్యంతో కలిపేసి దానిని దాదాపు వంద రూపాయల చొప్పున ఒక మాఫియాకి అందజేస్తున్నారు. వారు కాకినాడ పోర్టు నుంచి ఇతర విదేశాలకు లైక్ దక్షిణాఫ్రికా లాంటి దేశాలకు ఈ బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నారన్నమాట. చూసారా, ఇక్కడ ఉచితంగా వచ్చిన బియ్యాన్ని పది రూపాయల చొప్పున ఆ గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలు అమ్ముకుంటే దానిని యాభై రూపాయల చొప్పున దళారులు మాఫియాకు అమ్ముకుంటే ఈ మాఫియా వాళ్ళు దాన్ని ఆ మాయ చేసి కుట్ర చేసి దాన్ని వంద రూపాయల చొప్పున ఇతర విదేశాలకి అమ్ముతున్న పరిస్థితి. సో అలాంటి బియ్యం కొన్ని లక్షల క్వింటాల్లో కాకినాడ పోర్టు నుంచి ఎగుమతి అవుతుందన్నమాట. సో దీనంతటికీ కారణం ఇండైరెక్ట్లీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే, అండ్ సేమ్ టైం ఇందాక చెప్పుకున్నట్టు vijay sai reddy కుటుంబ సభ్యులే అన్నమాట. సో ఆ వీరందరూ ఇప్పుడు సేవ్ అవ్వాలి అని అంటే ముఖ్యంగా vijay sai reddy, vijay sai reddy కుటుంబ సభ్యులు కానీ ఈ కేసులో నుంచి బయటపడాలి అని అంటే ముఖ్యంగా దీని నుంచి బయటపడాలని అంటే మాత్రం పవన్ కళ్యాణే శరణ్యమని అనుకుంటున్నారనమాట. సో pawankalyan కానీ చొరవ తీసుకుంటే వాళ్ళ వైపు చిన్న కొంచెం కనికరం చూపించినా చాలు, ఖచ్చితంగా ఈ కేసులో నుంచి మేము బయటపడొచ్చు అని చెప్పేసి vijay sai reddy ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఇలా పొగడ్తల వర్షం కురిపిస్తున్నారన్నమాట. సో vijay sai reddy ఇలా పొగడ్తల వర్షం కురిపించగానే అలా మిగతా నేతలు కూడా ఇక పవన్ కళ్యాణే మాకు శరణ్యం అని చెప్పేసి ఈ కేసులన్నింటి నుంచి బయటపడాలంటే pawankalyan అయితేనే కుదురుతుంది అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు pawankalyan భజన చేస్తున్నారన్నమాట. సో కర్మ రిటర్న్స్ అని ఒక సామెత ఉంటుంది కదా, దీనికి కరెక్ట్ సరిపోతుంది అని మీకు అనిపిస్తుందా? ఎవరైతే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ తిట్టిపోసారో ఇప్పుడు వాళ్ళే పవన్ కళ్యాణ్ నువ్వే మా దేవుడివి, నువ్వే మాకు శరణ్యం, నువ్వే మమ్మల్ని కాపాడాలి అంటూ ఆయన చుట్టూ తిరుగుతున్నారు. మరి ఇలా వైసీపీ నేతలు pawankalyan చుట్టూ తిరగడాన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? నాకైతే కర్మ రిటర్న్స్ అనిపించింది. మరి మీకేమనిపించింది? మీ ఒపీనియన్ ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.